శ్రావణ శుక్రవారం ధనలక్ష్మి పూజ ఏ విధంగా చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలన్నీ లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైనవి. శ్రావణ శుక్రవారం ధనలక్ష్మి పూజ అనే ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. మనకు అష్టలక్ష్ములలో ధనలక్ష్మికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజా మందిరంలో శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా ఉంచుకోవాలి. శుక్రవారం రోజు ధనలక్ష్మి ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ధనలక్ష్మీదేవి ఫోటో దగ్గర వెండి ప్రమిదలు ఉంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 6 వత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. అది కూడా తామర వత్తులు 6 వేసి దీపం పెడితే మంచిది. 6 అంటే నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అందుకనే శుక్రుడి బలం పెరగటానికి, అమ్మవారి అనుగ్రహం కలగటానికి శ్రావణ శుక్రవారం దీపం పెట్టాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి లక్ష్మీ అష్టోత్తరం 108 నామాలు చదవాలి. మారేడు దళాలు అందుబాటులో లేనప్పుడు పద్మ పుష్పాలతో పూజ చేయవచ్చు. పద్మ పుష్పాలు కూడా అందుబాటులో లేనప్పుడు గులాబీ పూలతో పూజించవచ్చు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పద్మాలతో కానీ మారేడు దళాలతో కానీ పూజిస్తే మంచిది. ఆ తర్వాత లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉండే కుంకుమ అంటే ఇష్టం. అందుకని కుంకుమ పువ్వు వేస్తూ కూడా మంత్రం చదువుకోవాలి. అలాగే ధనలక్ష్మి పూజ పూర్తి అయిన తర్వాత కర్పూర హారతి ఇచ్చి లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర బెల్లంతో చేసిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఆ బెల్లం కలిపిన అన్నాన్ని తర్వాత 6 మంది ముత్తైదులను పిలిచి వాళ్ళకి పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, రవిక వస్త్రంతో పాటుగా ఆ బెల్లం అన్నాన్ని కూడా ఉంచి తాంబూలం ఇవ్వాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి పూజ పూర్తి అవుతుంది. ఇలా చేస్తే ధనలక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇంకా బాగా కలిసి రావాలంటే ధనలక్ష్మి పూజలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏనుగు బొమ్మలు ఉంచాలి.
ఏదైనా లోహంతో చేసినటువంటి ఏనుగు బొమ్మలు మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి పూజ చేస్తే మంచిది. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన గురవింద గింజలు కానీ, శ్రీఫలం కానీ, ఏకాక్షి నారికేలం కానీ పూజలో ఉంచి ధనలక్ష్మీదేవికి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే తామర గింజల జపమాలికతో ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రంతో జపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తామర గింజల మాల మెడలో ధరించిన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మెడలో ధరించిన మాలతో జపం చేయకూడదు. జపం చేసిన మాలను మెడలో ధరించకూడదు. రెండింటికి వేర్వేరు జపమాలలు ఉండాలి. ఇలా శ్రావణ శుక్రవారం ధనలక్ష్మి పూజ చేయండి.